ఇప్పుడు మన ఛానల్ వచ్చేసి ఎగ్ పఫ్ చూపిస్తా, చూసేయండి. అచ్చం బేకరీ స్టైల్లో ఎట్లుంటుందో అట్లుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. video పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. అందరికీ నమస్కారం. Welcome back to our channel village style vantalu. అందరు ఎట్లుండ్రు, మంచిగుండ్రా? మేమైతే మంచిగా ఉన్నాం. ఈరోజు video వచ్చేసి బేకరీ స్టైల్ egg puff చూపిస్తా, చూసేయండి. ఫస్ట్ ఎగ్స్ తీసుకొని వాటర్ అనేది పోసుకోవాలి. ఎగ్స్ నేనైతే ఫోర్ ఎగ్స్ తీసుకున్నా. వాటర్ అనేది మునిగేటట్టు పోసుకోవాలి. దాంట్లో ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి. గుడ్లని బాయిల్ చేసుకోవాలి. ఒక తొమ్మిది నిమిషాలు అనేది ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, గుడ్లు అనేది అన్నీ మూడు మునిగినాయి. ఇది ఒకటి అనేది పైకి ఉంది అనమాట. ఇది అనేది నకిలీ గుడ్డు. చూడండి, పాడైపోయింది అనుకుంటాం కానీ ఇది నకిలీ గుడ్డు. ఒకసారి ఇది ఉడకబెట్టి కూడా మీకు చూపిస్తా, చూడండి. ఇదా ఇట్లా ఫస్ట్ మనం ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఇవన్నీ అనేది ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి, తొందర అవుతుంది. గుడ్లు ఉడికేలోపు మనం ఇక్కడ కర్రీ ప్రిపరేషన్ చేసుకుందాం. స్టవ్ పైన గిన్నె పెట్టుకొని ఉల్లిపాయ ముక్కలు అనేది వేసుకోవాలి. అన్నీ వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు ఈ రెండు అనేది ఫ్రై చేసుకోవాలి మనం. నూనె అనేది తక్కువనే పడుతుంది, ఎక్కువ ఏం పోసుకోవద్దండి. నూనె పోసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం కర్రీకి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. కొన్ని జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కారం వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కొద్దిగా చూసి వేసుకోండి. స్పైసీగా తినాలనుకుంటే ఎక్కువ వేసుకోండి. కలుపుకోవాలి ఇవి మంచిగా కలిసేటట్లు. ఇవేమి ఎక్కువ ఫ్రై కావాల్సిన అవసరం లే మనం, ఎందుకంటే మళ్ళీ ఎగ్ పఫ్ అనేది డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి ఇట్లా కొద్దిగా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. దీంట్లో కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం, ఏం వేసుకోవద్దండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదా, అది కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నూనెలా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. మంచిగా ఇది మంచిగా మాత్రం ఫ్రై అయితే చాలు, కొద్దిగా ఫ్రై అయితే కర్రీ రెడీ అవుతుంది. ఎగ్స్ కూడా ఉడికిపోతున్నాయి. ఫ్రై అయ్యేలోపు, గుడ్లు ఉడికేలోపు మనం ఇప్పుడు పిండి అనేది తడిపి పెట్టుకుందాం. గిన్నెలా పిండి పోసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. అది పిండి ఎట్లా తడుపుకుంటామో అట్లా తడుపుకోవాలి. ఇవి అనేది ఏడు చపాతీలు అయితే లేయర్లు బాగుంటుంది. ఇప్పుడు వాటర్ పోసుకొని మనం తడుపుకోవాలి. పిండి లూజ్ కాకుండా మంచి చపాతీ పిండిలాగా తడుపు పెట్టుకోవాలి. పిండి అనేది ఇట్లా తడుపుకోవాలి. ఇట్లా ఒత్తితే మెత్తగా ఉండాలి. ఇప్పుడు ఇవి చపాతీలు వేసుకుందాం. ఏడు చపాతీలు అయ్యేటట్టు ఏడు చేసుకోండి. ఇట్లా వేసుకొని మనం ఇప్పుడు చపాతీలాగా పట్టుకోవాలి. దీంట్లోని అయితే రెడీ రెడీ అయిపోయింది. ఈ మాత్రం ఫ్రై కావాలి, ఎక్కువ ఫ్రై కావాల్సిన అవసరం లేదు. గుడ్లు కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం చపాతీలు వేసుకొని స్టవ్ అనేది నింపుకుందాం. ఇట్లా చేసి పెట్టుకోవాలి చపాతీలన్నీ. ఇట్లా అన్నీ చేసి పెట్టుకుంటే తొందర అవుతుంది. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టుకొని లేయర్ వేసుకోవాలి. మనం ఉడకబెట్టుకున్న గుడ్లన్నీ ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలి. మంచిగా రెండు రెండు భాగాలు చేసుకోవాలి. పైన ఒకటి ఇట్లా లేయర్గా పరుచుకున్నాం కదా, ఇప్పుడు అనేది సైడ్లు ఇట్లా మొత్తం ఇట్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఆరు పీసులు అయినా సరే నాలుగు పీసులు అయినా వేసుకోవచ్చు. ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి దీంట్లోని ఇప్పుడు ఒక్కొక్కటి చేసుకోవాలి. వేసుకొని దీన్ని కొద్దిగా ఇట్లా అనాలి. ఇట్లా అని కొద్దిగా పెద్దగా అవుతుంది అనమాట. పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీనిలో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఉంది కదా స్టఫ్ అనేది ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకొని మనం ఉడకబెట్టుకున్న గుడ్డు ఉంటుంది కదా, అది ఇట్లా పైన ఇట్లా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇట్లా క్లోజ్ చేసేయాలి. ఇతల ఇవతల స్టఫ్ అనేది బయటికి రాకుండా మంచిగా క్లోజ్ చేసేయాలి. ఇట్లా క్లోజ్ చేసేసి ఇవి ఇట్లా అనుకోవాలి. స్టఫ్ బయటికి రాకుండా సైడ్లు ఉంటాయి కదా, ఇవి ఇట్లా ఒత్తేసుకోవాలి అన్నీ. అనుకుంటే బయటికి రాదు మంచిగా. దా ఇట్లా ఇట్లా రెడీ చేసుకోవాలి. అన్ని ఇట్లనే రెడీ చేసుకోండి. ఇట్లా వేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకోవాలి. ఎగ్ పఫ్లని ఇట్లా క్లోజ్ చేసుకోవాలి, బయటికి రాకుండా మంచిగా. గిన్నె పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలి మంచిగా. వేడెక్కింది కదా, ఇప్పుడు ఒకటి వెనకలో ఒకటి వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి మంచిగా. మంచిగా ఫ్రై చేసుకోవాలి కాలేటట్టు రెండు వైపులా చీలకుండా మంచిగా చూసుకోండి.
ఎర్ర కాలేటట్టు కాల్చుకోవాలి. కాల్చుకొని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇవి తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇట్లా ఎర్రగా కాల్చుకోండి. ఇది కూడా తీసి వేసుకోవాలి. అన్నిట్లనే కాల్చుకోవాలి. మిగతాయి కూడా మిగతాయి కూడా ఇట్లనే ఫ్రై చేసుకోవాలి. వేసుకొని అవి ఎట్లా కాల్చుకున్నామో ఇవి కూడా ఇట్లనే కాల్చుకోవాలి. ఫ్రై చేసుకోవాలి. మంచిగా కాల్చేటట్టు కాలేటట్టు ఫ్రై చేసుకోవాలి. దీంట్లో లాగానే అవి కూడా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని వీలైనంత వరకు మంచిగా కాల్చుకోండి. లోపల కాలుతుంది. అందులో మనం ఏడు లేయర్లు పెట్టుకున్నాం కదా చపాతి, అది మొత్తం లోపలికి పోయి మంచిగా కుక్ కావాలి కదా, అందుకోసమే స్టవ్ సిమ్లో పెట్టుకొని మంచిగా కాల్చుకోండి రెండు వైపులా. టేస్ట్ సూపర్ ఉంటాయి. కూడా చీలిపోకుండా మంచిగా నీట్గా వచ్చినాయి. మీరు కూడా మంచిగా స్టవ్ పెట్టుకునేటప్పుడు మంచిగా క్లోజ్ చేసుకోండి, చీలిపోకుండా నీట్గా వస్తాయి అన్నమాట. ఇట్లా ఒకటి కూడా చీలలే, నీట్గా వచ్చినాయి. ఇట్లా చేసుకోండి. చూడండి ఎంత మంచిగా కాలినాయో, అసలు ఎంత మంచిగా వచ్చినాయో చూడండి. మీరు కూడా ఇట్లనే చేసుకోండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కట్ చేసి కూడా చూపిస్తుంది చూడండి ఒకటి. చూడండి మీకు ఎట్లుంటుందో ఎట్లుంటుందో అట్లనే ఉంటుంది. మీరు కూడా ఇట్లనే చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. చూడండి ఎంత మంచిగా బేకరీ బేకరీ స్టైల్ లాగానే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఎగ్ పఫ్.